ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఎంచుకొని అన్నిటినీ సర్దిద్దుకుంటా వస్తేనే ఇప్పుడు కూడా అదే గుణం వచ్చి ఉండేది.
అవునైనా.
ఇప్పటికిప్పుడు వచ్చేయలేదు మనకి ఇవన్నీ.
అవును. అవునైనా.
ఏనాటి నుంచో ఎప్పుడు కోరికలతో ఉండేవాడికే ఇప్పుడు కోరికలతోనే వచ్చేసినాడు.
అవును. అవునైనా. అవునైనా.
ఒక కోపమైన, రజోగుణమైన, ఏ ఒక్కటి క్రోధమైన, లోపమైన ఈ ముందు నుంచే వచ్చేసినాయి.
అవును. ఆ! అవునైనా. అవును.
ఇప్పుడు పుట్టినోడు, పుట్టిన బిడ్డ తన అవయవాలతోనే ఏ ఏ ఉలుకు లేదు, పలుకు లేదు, అప్పుడే ఆ నాదని గట్టిగా పట్టుకుంటున్నాడు.
అవును. అవును. ఆ! అవును.
ఇప్పుడు బంధాన్ని, ఒక బంధాన్ని వేలట్టిస్తే ఆ చిన్న చేతలతో అప్పుడే పట్టుకుంటున్నాడు
అవునైనా.
నా బంధం అని. అదే ఇంకొక పరిచ పరిచయం ఇంకొక ఎవరైనా కూడా ఏమన్నా పట్టుకోడు ఫస్ట్ లో.
అవునైనా.
ఒక వస్తువు ఇచ్చినా కూడా నాది అంటున్నాడు, అప్పుడే గట్టిగా పట్టుకుంటున్నాడు, మళ్ళీ తీసుకోకపోతే ఇవ్వడు.
అవునైనా.
అంటే పట్టుకునేది అప్పుడే వచ్చేసింది, అప్పుడు నాది అనే గుణము
అవును. అవునైనా.
మాట రాకముందే కూడా మనలోకి వచ్చేసినాయి.
అవును. అవునైనా.
మన తెలివితేటలు కానీ, మన స్వార్థం కానీ,
అవునైనా.
మనం ఎలాంటి వాళ్ళం అనేది చిన్న బిడ్డ పుట్టించి గ్రహిస్తే, మన ముందర మన ముందుండే బిడ్డలను గ్రహిస్తేనే మనకు తెలిసిపోతుంది.
అవునైనా. అవును.
కాబట్టి మనకు ముందు నుంచే ఇవన్నీ తోడై ఉన్నాయి,
అవునైనా.
ఇప్పటికిప్పుడు వచ్చి ఉండేది కాదు. ఆ మాదిరి దుర్యోధనుడు అవన్నీ కూడా తన స్వాధీనం చేసుకున్నాడు.
అవునైనా. అవునైనా.
అందుకే కదా ఆయన సాధించగలము
ఆ! అవునైనా.
అంటే. ఇప్పుడు ఈ ఒక్క మొత్తం పంచభూతాలనే తన స్వాధీనం చేసుకున్నప్పుడు
అవునైనా.
ఇంకా దానికి దాంతో కూడా వచ్చినటువంటి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అంతరేంద్రియాలు, పంచతన్మాత్రలు, పంచప్రాణాలు
అవును.
అన్ని తన స్వాధీనంలో ఉన్నట్టే కదా తను అహంకరించింది.
అవును. అవునైనా.
ఇప్పుడు ఇవన్నీ పట్టుకున్నాడు, ఈ ఐ ఈ ఐదు ఐదులు ఇరవై ఐదును పట్టుకున్నాడు, ఆ ఒక్కటిని పట్టుకోవాలా.
అవునండి.
ఈ అన్నిటిని పట్టుకున్నాడు కానీ ఈ బలాన్నంతా చూసుకున్నాడు కానీ
అవునండి.
ఈ ఈ అరిషడ్ వర్గాల్ని, ఈ గుణాలని,
అవునండి.
ఆ వీటన్నిటిని మొత్తాన్ని పట్టుకున్నాడు కానీ అసలు ఒకటిని పట్టుకోవాల.
అవునండి.
ఇప్పుడు అదే ఇప్పుడు మనము వీటన్నిటిని పట్టుకొని ఇప్పుడు పట్టుకొని ఇది నిజమని పరిగెత్తా ఉండేది మన అందరం కూడా.
అవునండి. అవును.
మనం ఒకటిని పక్కన పెట్టేస్తాను,
అవునండి.
ఒకటిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ అరిషడ్ వర్గాల ద్వారా, పంచ తన్మాత్రల ద్వారా, వాసనల ద్వారా, ఈ గుణాల ద్వారా మన అంతరేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్నిటిని తీసుకొని బయలుదేరేసినాం.
అవును. అవునండి. అవును. అవునండి.
ఇప్పుడు అవే ఉపయోగిస్తా మన పని సరిపోతా ఉంది.
అవునండి.
ఎక్కడికి పోయినా ఇప్పుడు ఇవే తోడుగా ఉన్నాయి.
అవును. అవునండి.
కాబట్టి మనం ఏమనుకుంటున్నాము, ఇదే బలము, అందుకే ఎవరు చెప్పినా వింటాము.
అవును. అవునండి.
ఇప్పుడు ఆడు ఎవరు చెప్పేది, వినేటట్టుగానే కదా చెప్తాడు.
ఆ! అవును.
దుర్యోధనుడికి శకుని శకుని
అవునండి.
శకుని దుర్యో ఎవరి మాట వినడు.
అవునండి.
ఏం మామ ఏం బామ అంటే అంటే ఏ కొట్టేది నాలుగు ఇప్పుడు ఆడ.
అవునండి. అవునండి.
నిన్ను ఎట్ట నిన్ను నీతో అనుకూలంగా ఉండే ఉండే నిన్ను సంహరించాలి, నా పగ తీర్చుకోవాలి.
అవునండి. అవును.
అనుకూలంగా లేకపోతే నా పగ తీరదు.
అవునండి.
ఇప్పుడు అనుకూలంగా ఉండే ఇప్పుడు ఆ రకంగా మనకు మొత్తం జరుగుతూ ఉండే ప్రక్రియ. అందుకే అక్కడ ఏది వెంటనే చెవులో పడితే ఆ మాయలో ఉన్నాడు.
అవును.
ఇప్పుడు
అవునండి. అవునండి.
మన మామ ఏమైనా చేయగలుగుతాడు. మామ అంటే ఈ మామ అనే మాయలో పడిపోయి ఉన్నాడు ఈ దుర్యోధనుడు.
అవును. అవునండి. అవునండి.
ఆ ఈ మొత్తం కూడా ఆయన్ని కదా అనుసరించింది, ఆ మాయలో కదా అనుసరించినారు అందులో.
అవును. అవునండి.
ఆ ఇప్పుడు అదే దేహవాసన, శాస్త్రవాసన, ఆ లోకవాసన.
అవునండి.
అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే శకుని.
అవునండి.
ఇప్పుడు ఆ వాసనల గుండా వాళ్ళని మరిపిస్తా ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఆ వాసనల గుండానే కదా ఇప్పుడు ప్రతిదీ మనం కూడా వింటా ఉండేది,
ఆ! అవునైనా.
మనం కూడా బంధింపబడిపోయి ఉండేది, అది నిజం అనిపిస్తా ఉండేది.
ఆ! అవును. అవును.
అవును, ఇప్పుడు తారకం పొంది మనం ఎన్ని చెప్తా ఉన్నా కూడా
అవునైనా.
అక్కడ పోయి ఆ బంధం ఏ బంధమైనా కూడా చెప్తాను ఎందుకు వింటా ఉన్నాం అంటే కారణం అదే,
అవునైనా.
తనకు అనుకూలంగా చెప్పినారు కదా అక్కడ.
అవునైనా.
అనుకూలంగా చెప్పినప్పుడు విన వింటాడు కదా, ఎట్టి పరిస్థితుల్లో వింటాడు కదా.
అవును. అవునైనా.
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు దుర్యోధనుడు చేసింది కూడా అదే కదా.
అవునైనా. శకుని మాటలు ఇన్నట్టు. శకుని మాటలు ఇన్నట్టు మనం కూడా ఈ బంధాలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మాటే వింటున్నాం.
ఆ తప్పదు అది. అందుకే ఆ వాసనలు బలము,
అవునైనా.
దేనికి లోపడినోడు లోక వాసనకి, దేహ వాసనకి, శాస్త్రవాసనకి బంధింపడు.
అవునైనా.
ఇప్పుడు ఈడు మాటలతోనూ పడిపోతున్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఈ మొత్తాన్ని ఈ అన్నిటినీ ఎట్ట స్వాధీనం చేసుకున్నాడు? తన యొక్క జూతంతోనే కదా, మాయా జూతంతోనే కదా
అవును. అవును. అవునైనా. అవును.
వాళ్ళందరినీ స్వాధీనం చేసుకోగలిగినాడు.
అవును. అవునైనా.
అంటే ఇప్పుడు అదే కదా, ఆ ఈ తనువు ధనం మనసు అన్నది ఎలా ఎలా స్వాధీనం చేసుకునేస్తే వాళ్ళు వశమైపోతుంది.
అవును. అవునైనా. అవును.
అవి లాక్కునేస్తే ఇంక వీళ్ళకి ఏం బలం ఏం లేవు.
అవునైనా.
అట్లా ఇప్పుడు పది మందిలో పెట్టి వాళ్ళని పూర్తిగా ఏం చేసినారు? ఆ లోకమే కదా అదే. ఇప్పుడు ఆ అది ఆ సభ అనేది, కౌరవ సభ అనేది
అవును. అవునైనా.
లోకమే కదా. ఇప్పుడు మనం ఆ లోకంలో కదా ఇప్పుడు పడిపోయినాము.
అవునైనా.
ఇప్పుడు ఆ లోకం కౌరవ సభ అన్నట్టుగా ఇప్పుడు దాంట్లో ఈ మాయాజూదం అన్నప్పుడు తన తనువు ధనం మనసు దానికే పూర్తిగా ఇదైపోయింది. ఆ మనస కర్మ వాచ కర్మ మొత్తం ఇప్పుడు అదే చేస్తా ఉన్నాడు.
అవునైనా. అవునైనా.
ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఆడు ఆ ఎప్పుడైతే ఆ లోకంలోకి వెళ్ళిపోయినామో, ఆ కౌరవ సభలోకి వెళ్ళిపోయినామో,
అవునైనా.
ఎంత ఇప్పుడు వీ వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రాజు అయిన వాళ్ళంతా ఏమైనారు? ఈ పంచి పాండవులు అందరూ దానికి ఇదైపోయినారు.
ఆ! అవునైనా.
ఇవి ఇదైపోయి ఆ ఒక్కడ ఉన్నాడనే గమనం కూడా లేకుండా పుడిచింది వీళ్ళకి
అవునైనా.
పూర్తిగా. ఆ ఎంత మార్చేసింది
అవునైనా.
మొత్తాన్ని మార్చేసి. ఇప్పుడు అదే మాదిరి కదా ఇప్పుడు మనం కూడా ఆ ఇప్పుడు ఆ లోకంలోకి పోయినామంటే ఈ స్పృహ ఉండనే ఉండదు.
అవునైనా.
మనము ఫలానా ఫలానా అనేది గమనమే ఉండదు. లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసనకు వచ్చేసింది. అదే నిజం, అదే నిజం, అదే నిజం నమ్మించేస్తా ఉంది.
అవునైనా.
కర్మలు చేసేస్తాను, దాన్ని తగినట్టు చేసేస్తాను,
అవును. అవునైనా.
దాన్ని తగినట్టు ఇప్పుడు ఆడ పాండవులు చేసేసినారు.
అవును. అవునైనా.
ఆడ వాళ్ళు ప్రేరేపించే కొందికి చివరికి మొత్తం ఒక్కొక్కటి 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 పోగొట్టుకుంటా, రాజ్యం పోగొట్టుకుంటా,
అవునైనా.
చివరికి రాజ్యాన్ని మొత్తం పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఆ ఈ వీళ్ళందరినీ మూలమైనటువంటి ఆ ద్రౌపది దేవిని, ఆ
అవునైనా. అదే. అవునైనా.
ఆ ద్రౌపది దేవిని తీసుకొని వచ్చి నిండు సభలో పెట్టేసినారు.
అవునైనా. అవునైనా.
అంటే వీళ్ళు ఏమి చేస్తా ఉండారు అన్న ఇదిలో కోల్పోయినారు మొత్తం.
అవునైనా.
వాళ్ళు ప్రేరేపించే కొందికి, ప్రోద్బలం చేసే కొందికి లోను అయిపోయినారు.
అవునైనా.
వీళ్ళు ఏం చేస్తున్నాం అనే దీంట్లో కూడా ధర్మరాజు అలాంటోడే పూర్తిగా బంధింపడిపోయినాడు.
అవునైనా. అవును. అవును.
ఇప్పుడు ఇంత జరగతా ఉంటే ఒక్కడ పైన వచ్చిందా?
ఆ! అవును.
ఆ ఒక్కడ పైన రానే లేదు.
అవునైనా. గుర్తునేనా? అదే దృష్టి
ఆ ఆ గమనం కానీ
కలగదు. ఆ! అవును.
ఆ గమనమే లేదు కదా అసలు.
అవును.
ఉండా ఒకడు ఉండాడు అనేది గమనమే రాలేదు.
అవునైనా.
ఎందుకంటే ఈడ కూర్చో ఉండేది నిండు కౌరవ సభలో.
అవునైనా.
ఇప్పుడు ఆ మాదిరి మనము లోకంలో ఉండేది.
అవునైనా.
ఇప్పుడు లోకంలో మనం కూర్చునేసినాం పోయి అందరం అందరి మధ్యలో. ఇప్పుడు తప్పనిసరిగా వాళ్ళు నలుగురు నాలుగు పక్కల ఇదనే కొందికి ఆ పరమాత్ముడు ఒకడు ఉన్నాడు, తారకం ఇటు పొందినాము, ప్రమాణం చేసినాము అన్న ఇదే లేదు, పోయింది.
అవునైనా. అ అవునైనా.
మనలో నుంచి పూర్తిగా తొలగింపబడింది ఇప్పుడు అది.
అవును. అవునైనా.
అక్కడ ధర్మరాజుకు కూడా గమనం లేకుండా ఎలా అది తొలగింపబడిందో మనకు కూడా ఇది ఫలాంది పొందున్నాం అనేది పోయి పూర్తిగా ఆ ఆ మనలో నుంచి ఇదైపోయింది.
అవునైనా. అవునండి. అవునండి.
అందుకే మన దగ్గర ప్రమాణం చేయించింది, మరవను మరవను మరవను, ఇతరులకు చెప్పను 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 అని.
ఆ! అవునండి.
అంటే మనకు ఎప్పుడైనా మనకు ఇటువంటి సందర్భాలు వస్తాయి.
అవునండి.
ఎందుకంటే మన ప్రారంధ కర్మ దీనివల్ల మనకు ఇటువంటి సంభవిస్తాయి.
అవునండి.
కాబట్టి మరవను మరవను మరవకుండా ఉంటే, ఎందుకంటే ఆ ఒక్కడిని పట్టుకో ఉంటాం కాబట్టి ఆయన చూసుకుంటాడు.
అవును. అవునండి.
ఇప్పుడు ఎప్పుడైతే మరిచినాం కాబట్టి ఆడ పాండవుల పరిస్థితి ఏమైంది?
ఆ! ఆ! మొత్తం పోగొట్టుకున్నాను.
ఆ మరిచినారు కాబట్టి
రాజ్యం పోయింది, భార్య పోయింది, అంతా పోయింది. అవును. అడవుల పాలైపోయింది.
ఇప్పుడు ఆయన ఏం చెప్తాడు? నాయన నేనే ఉన్నాను, నువ్వే మరిచినావు, పిలిస్తే వద్దామని నేనేం కాపెట్టుకునే ఉన్నాను.
ఆ! అవునండి. అవును. అవునండి.
ఆ
అవునండి.
ఆయనేమో ఏం చెప్తాడు చివరిగా, నువ్వు ఎందుకు ఇంత జరుగుతా ఉంటే చూసుకొని ఉన్నావు, నీ బిడ్డలు ఈ మాదిరి అయిపోతా ఉన్నావు, ఒక్కరన్నా తలుసుకోలేదు నాయన, మర్చిపోయినారు.
అవునండి.
పిలి తలుసుకుంటే కదా నేను వచ్చేదానికి, ఒక్కరన్నా తలుసుకున్నారా?
అవునండి.
ఇప్పుడు ఆ మాదిరి మనం కూడా మరవను అని చెప్పేసి అని మనం లోకంలో పోయి ఈ దేహవాసం శాసవాసంలో పడిపోయి
అవునండి.
మర్చిపోతున్నాం. మర్చిపోయినప్పుడే కదా మనకు కూడా ఆడి ఇప్పుడు దెబ్బలు తగులుతా ఉండేది, ఇబ్బందులు జరుగుతూ ఉండేది, పలు లోపాలు జరుగుతూ ఉండేది, అవమానాలు జరుగుతూ ఉండేది, ఆ మనం నష్టపోతా ఉండేది, మోసపోతా ఉండేది, పలు రకాల ఇబ్బందులు.
అ అవునండి. అవును.
ఎందుకంటే మనం ఆడ మర్చిపోతాం.
అవునండి.
ఇక్కడ మరవనాన్ని ప్రమాణం చేసి అక్కడ పోయి మనం మర్చిపోతున్నాం.
అవునండి.
ఆ మర్చేదాని వల్ల తప్పనిసరిగా మనకు ఇటువంటి ఇబ్బందులు వస్తాయి.
అవునండి. అన్ని రకాలు ఒక రకమైన ఇబ్బందులే కాకుండా మనకు ఆరోగ్య సమస్యలు కావచ్చు, వ మిగతా కుటుంబ కు కుటుంబానికి సంబంధించిన ఆహ్, సంబంధ విషయాలు కావచ్చు, అన్నీ కష్టాలనేటివి వస్తాండాయంటే ఎప్పుడైతే మనం పరమాత్మ దగ్గర పొందిన ఆ తారకాన్ని మరిచినప్పుడే, ఆ దూరం పెట్టినప్పుడే కదా వస్తా ఉంటాయి నేను.
ఆ అంతే కదా నాయన.
నేను.
ఇప్పుడు తను ఏ మనం ఏమనుకుంటామంటే నేను మరవలేదు కదా అంటే ధ్యానానికి కూర్చున్నప్పుడు లేదో ఎప్పుడో మనకు గుర్తుకు వచ్చినప్పుడు ఇది అనడము, లేదు ఉదయం లేచి పటం దగ్గరికి పోయినప్పుడు అనుకోవడము, అంటే ఇది తప్ప మిగతాప్పుడు మనము ఆ ఇదే ఉండదు మనకి.
అవునండి. అవునండి. అవును. అవునండి.
ఆడేం చెప్తాడు? నిరంతరము అని అన్నాడు.
హ్మ్. అవును.
నిరంతరం ఎక్కడున్నాం మనం? లేం కదా.
అవును. లేవు నాయనా.
ఇప్పుడు ఏ కార్యమైనా
అవును నాయనా.
ఏ పని అయినా కూడా మనము మొదలు పెట్టేటప్పుడే కదా,
అవును. అవును నాయనా. అవును.
మొదలు పెట్టేటప్పుడే కదా మనం స్మరించుకుంటాము. మళ్ళీ మిగతా అంతా ఆయన చూసుకుంటా ఉన్నాడు కదా.
అవును. అవును. అవును నాయనా. అవును.
అంటే ఎప్పుడైతే ఇప్పుడు ఇంటి నుండి మనము బయలుదేరినాము,
అవును నాయనా.
ఇంటి నుండి బయలుదేరేటప్పుడు మనం ఏం చేసినాము? ఆ తారకాన్ని ఆ శ్వాసతో కలిపి మనము ఆ ఆ ఉచ్ఛ్వాసని నిశ్వాసలను మనము ఏం చేసినాము?
అ అవును నాయనా. హ్మ్.
ఆ సూర్యచంద్రాదులను గమనించుకొని
అవును నాయనా. అవును.
మనము కుంభకంలో పెట్టుకొని
అవును నాయనా.
ఆ పరమాత్మని అడుగైనటువంటి ఆ కుడి భాగమైనటువంటి కుడికాలు అడుగు పెట్టి మనము ఎప్పుడైతే ఆ స్మరణతో అడుగు పెట్టి బయలుదేరినామో
అవును నాయనా. అవును నాయనా.
ఇంక ప్రయాణం అంతా ఇప్పుడు ఆయన తోడైపోయిందా?
అవును నాయనా.
ప్రయాణం అంతా ఇది కాదు, మొట్టమొదట ప్రారంభంలోనే.
అవును. ఆ! అవును నాయనా. అవును. అవును నాయనా.
మళ్ళీ మన పనిలో మనం ఉంటాం, మనం చేయాల్సిన కర్మలో మనం ఉంటాం.
అవును. అవును. అంతే. అవును.
కానీ అదే చెప్పింది, నీ పని పని నువ్వు చెయ్యి అన్నాడు కదా. ఇప్పుడు ఆయన కదా చూసుకుంటా ఉన్నాడు.
ఆ! అవును. అవును నాయనా.
ఇప్పుడు ఆయన వచ్చి చూసుకుంటా ఉన్నాడు మన బా ఇది జరగాల్సినటువన్నీ.
అవు అవును. అవును.
ఇది జరుగుతుందా జరగదా అనేది కూడా స్వయంగా మనం గమనించాలి.
అవును. ఆ! అవును. గమనిస్తేనే తెలుస్తుంది. అవును.
ఇప్పుడు మనం ఆ మాదిరిగా గమనించి ప్రయాణం చేసినప్పుడు ఆ ఆ పని ఎలా ఉంటుంది, ఆ కార్యము ఎలా ఉంటుంది అనేది గమనించాలి.
అవును. అవును. అవునవును.
ఎప్పుడైతే మనం గమనించలేదు, మన ఇష్టానుసారంగా పోయినాము,
అవును నాయనా.
పూర్తిగా పరమాత్మను స్మరించకనే మనంతటికి మనము ప్రయాణం అయిపోయినాము, అప్పుడు ఆ పని ఎలా ఉంది, ఆ కార్యం ఎలా ఉంది,
అవును నాయనా. అ అవును నాయనా.
ఇది కూడా గమనించాలి. ఇది ఆ ఒక్కరోజు రెండు రోజులు కాదు, పలుసార్లు గమనించినప్పుడే మనకి బోధపడుతుంది.
అవును. అవును. అవును నాయనా. అవును నాయనా.
ఇట్లా గమనించినప్పుడే మనకు నిర్ధారణ అయినప్పుడే ఈ సత్యము ఇంక పది మందికి మనం అందించగలము.
అవును. అవును నాయనా. ధైర్యంగా మనం చెప్పగలం. అవును.
అట్లా మనము మన దగ్గరనే ఉండేది ప్రతి పని.
అవును నాయనా.
ఇప్పుడు ఆయన అదే ఆడ చెప్తాను, ఆయన స్మరించుకున్నప్పుడు ఒకలాగా ఉంది, ఆయన స్మరించకపోతే ఇంకొకలాగా ఉంది.
అవును నాయనా. అవును నాయనా. అవును నాయనా.
అక్కడ ఇక్కడ ఏది పొరపాటు, ఎప్పుడైతే ఆ కౌరవం అంటే ఈ లోకం లేక మనం ఎప్పుడైతే ఎంటర్ అయిపోతున్నామో, ఇక్కడ కూడా కుటుంబంలో చూడండి, ఏదైనా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాం.
అవునండి. అవును. అవును.
బట్టలు వేసుకోవడం కానీ, ధరించడం కానీ, బైక్ ఎత్తుకోవడం కానీ, బండి తీసుకుని అడుగు పెట్టుకోవడం కానీ, మాట్లాడుతా ఉంటే ఎవరు లేదు ఆ సమయానికి ఫోన్ వచ్చేసింది, మాట్లాడుకుంటా బయలుదేరేది, ఈ గమనించకుండా వెళ్ళిపోయేది.
అవును. అవును. అవునవును.
అంటే ఆడ మాటల్లో పడిపోయా అంటే లోకము.
ఆ!
ఇప్పుడు శకుని అనేవాడు మాటలతోనే కదా ఆడ మాయలో పడేసేసినాడు.
ఆ! అవునండి.
ఇప్పుడు ఆడ పరమాత్ముడు ఉన్నట్టు వాళ్ళ మాయ జరుగుంటుంది. ఇప్పుడు ఆడ
అవునండి.
శకుని వల్ల కాదు, కాలేదు.
అవునండి. అవునండి.
అందుకే ఇప్పుడు ఆడ మరిస్తే ఏం జరుగుతుంది, మరవకపోతే ఏం జరుగుతుంది?
అవునండి.
అట్లా మనము ప్రతి పని యందు ప్రతి నిత్యము మనము ఏ కార్యానికి బయలుదేరుతున్నామో అప్పుడు ఇప్పుడు ఇరువురు కూర్చొని మాట్లాడుతూ ఉంటారు.
అవును.
ఆ మాట్లాడేటప్పుడు కానీ, ప్రయాణం చేసేటప్పుడు కానీ, ఒక ధ్యానంలో కూర్చున్నప్పుడు కానీ, ఒక ఒక విచారణ చేయాలనుకున్నప్పుడు కానీ, ఆలోచన చేయాలనుకున్నప్పుడు కానీ,
అ అవునండి. అవునండి. అవునండి.
మనము నిద్రపోవాలనుకున్నప్పుడు కానీ,
అవునండి.
ప్రతి సమయమందు ఆయన్ని స్మరించుకొని మరవకుండా చెప్పిన పని చే ఇదన్నప్పుడు ఆయన తప్పకుండా మన బ ఆయన మనల్ని కాపెట్టుకునే ఉంటాడు.
అవును. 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 అవునండి. అవును. అవునండి.
ఇది మనము గ్రహించము, ఇది వదిలేసినాం మనం. ఆ ఒకటి వదిలేసి ఇవన్నీ పట్టుకునేసినాము.
ఆ! అవునండి.
దుర్యోధనుడు ఇవన్నీ పట్టుకున్నట్టుగా మనం ఆ మాదిరి పట్టుకొని జీవిస్తా ఉండేది ఇప్పుడు ఈనాడు. అందుకే మనకు లోనైపోయినాను, లోనైపోయినాను, మర్చిపోయినాను, అది అనుకున్నాను, ఇది అనుకున్నాను,
అవును. అవునండి.
తెల్లారనుకునింది సాయంత్రానికి మర్చిపోయినాను, నిన్న అనుకునింది ఈ రోజుకి మర్చిపోయినాను.
ఆ! అవునండి. అవునండి.
ఇప్పుడు లోకం ఏం చేస్తుంది? వాళ్ళందరూ ఏం చేసినారు?
ఆ!
లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసన ఏం చేసింది ఇప్పుడు కౌరవ సభలో? వాళ్ళని మరిపించేసిందా?
అవును. అవునండి.
ఒకడు ఉన్నాడనే మరిపించే ఉన్నాడనే గమనం రాకుండా మరిపించేసిందా? ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చేసిన పని అదే కదా.
అవునండి.
శకుని చేసిందంతా ఇప్పుడు ఆ పనే.
అవునండి.
వీళ్ళకి తోడుండేవాడు కానీ వచ్చినాడంటే ఇక్కడ మన పని నెరవేరదని చెప్పని తాను
అవునండి.
ఆ ఒక్క స్పృహ రానియకుండా మరిపించినాడు.
అవునండి.
ఇప్పుడు మనం కూడా అందుకే ఆ విధంగా మనకు ఆ స్పృహ లేదు కాబట్టి, ఆ ఒకటిని పట్టుకోలేదు కాబట్టి మనం మర్చిపోతాము.
అవునైనా.
అందుకే నాయన ఎన్నోసార్లు నాయన సున్నాలు ఎన్ని అయితే ఏమి, ఒకటి తీసేస్తే దానికి విలువ లేదన్నట్టుగా,
అవునైనా.
ఆ ఒకటి ఉంటేనే ఆ సున్నాలకంత విలువ వస్తుంది.
అవునైనా.
ఒకటి లేకపోతే సున్నా, ఎన్ని సున్నాలు ఉన్నా సున్నా సున్నానే.
అవునైనా. అవునైనా.
కాబట్టి మనకి ఎన్ని ఉన్నా, ఎన్ని సంపదలు ఉన్నా, ఎంతమంది జనాలు ఉన్నా,
అవునైనా.
ఎంతమంది ఏం అన్ని కలిగి ఉన్నా కూడా అది ఎంత కూడా ఒకటి ఆయన యొక్క ఈ ఒకటి అనేది లేకపోతే వాటికి విలువ లేదు,
అవును. అవునైనా.
మనకు విలువ లేదు అని దానివల్ల.
అవునైనా.
ఇప్పుడు ఆ విధంగా నిరంతరము
అవునైనా.
ఇప్పుడు వీళ్ళతో కూడా ఇంకొక పాయింట్ అది అక్కడ ఇప్పుడు వీళ్ళతో కూడా ఉండిన దానివల్ల
అవునైనా.
ఇప్పుడు ఆ ద్రౌపది దేవి కూడా పూర్తిగా వీళ్ళతోనే ఇప్పుడు ఆ లోకంలోనే ఉండిపోయింది కాబట్టి
అవును. అవునైనా.
ఆ వాళ్ళని క్షోభించింది, వాళ్ళందరినీ మాట్లాడింది, వాళ్ళందరినీ ఇదనింది, కౌరవులందరినీ లోకులంతా మాట్లాడింది,
అవునైనా. అవునైనా.
ఆ పెద్దల్ని మాట్లాడింది, పాండవుల్ని మాట్లాడింది, ఆ
అవునైనా. అవునైనా.
అందరినీ మాట్లాడి ఆ యొక్క దీంతో ఆ రాగముతో ఆ అభిమానాలతో ఇప్పుడు ఆమె అలాగే ఉండింది.
అవునైనా. అవునైనా.
ఎందుకంటే కౌరవు దీంట్లో ఉండాలి కాబట్టి, సభలో ఉండాలి కాబట్టి. ఇప్పుడు మనం ఆ మాది లోకంలో ఉన్నాం,
అవునైనా. అవును.
అంటే ఈ ప్రపంచంలో ఉన్నాం.
అవునైనా.
ఆమె మొత్తం అదే విధంగా మాట్లాడి చివరికి ఆ ఒక్క దీంతోనే ఇప్పుడు ఆ వాళ్ళు మొత్తము ఇప్పుడు అవమానించేది మొదలుపెట్టినారు.
అవును. అవునైనా.
ఎప్పుడైతే ఆ టోటల్ గా ఈ స్త్రీని మొత్తము అవమానించేటట్టుగా,
అవునైనా.
అదే కదా ఇప్పుడు ఈ పంచిపోతాలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అవును. అవునైనా.
అదేనైనా మనం మూల మూలానికి పోవాలి అనేది ప్రతి ఒక్కటి కూడా.
ఆ! అవును. అవును.
ఇప్పుడు ఐదు మంది ఐదు మంది ఎవరు నిరంతరము ఎవరితో కాపురం చేస్తుండేది అనేది ఇప్పుడు అక్కడ
అవునైనా.
ఆ వీళ్ళందరికి మంది వీళ్ళందరికీ ఒకే భార్య
అవును.
అనేది ఇప్పుడు ఈ ద్రౌపది దేవికి ఐదు మంది భర్తలా?
అవునైనా.
ఎవరు భర్తలు, ఎవరు భార్య, ఏమి దీని విషయము ఎవరికి బోధపడదు.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆయన ఈ రకంగా లోకులు మనం ఏం చేస్తాము, ఆమెను విమర్శిస్తాం, వాళ్ళని విమర్శిస్తాం.
అవునైనా. అవునైనా.
మళ్ళా ఇక్కడ ఒక్కొక్కరిని తీసుకున్నప్పుడు ఒక్కొక్కరికి మళ్ళీ ఇంకొక భార్య ఉండదా?
ఆ! ఉంది. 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 అవునండి. ప్రతి ఒక్కరికి ఒకరు ఇద్దరు. ఆ! ఉంది. అందరికీ ఉంది. అవును.
మళ్ళీ వాళ్ళు ఎట్లా వచ్చినారు, ఒక భార్య అన్నారు.
ఆ!
మళ్ళీ ఈ కథ అంతా ఎట్లుండదు, ఇదంతా మంది మనకి బోధపడదు. అందుకే వాళ్ళని విమర్శిస్తామే కానీ విషయ విషయం లేకపోయి గమనించము.
అవును. అవునైనా.
సరే, అది ఇంకొక అది పెద్ద సబ్జెక్ట్.
అవును.
అది మనం ఆ సబ్జెక్ట్ లేకపోయినామంటే టైం తీసుకునేస్తాం.
అవును. ఆ!
ఇప్పుడు ఆ కౌరవ సభలో ఉండే కొందుకే ఇప్పుడు ఆయమ్మ మొత్తము ఆయన్ని మర్చిపోయి వీళ్ళందరినీ మాట్లాడుకుంటాం.
అవును. ఆ! అవునండి.
ఇప్పుడు వాళ్ళు అవమానించిన దానికి లోనైపోయి పూర్తిగా దానికి ఇది అయిపోయింది టోటల్గా.
అవునండి.
ఇప్పుడు ఎంతవరకైనా ఆ దేవుడు ఉన్నాడా ఉంటే నన్ను ఇది అని మళ్ళీ చివర్లో ఎత్తుకునింది.
ఆ! అవునవును. ముందు గుర్తురాలా. ముందు వాళ్ళతో ఉండే దానివల్ల.
ఆ మళ్ళీ రాలా, ఈమె ఎవరో ఒకరు నిలిపేస్తారులే అనుకునింది.
అవును. అవునండి.
ఇంతమంది ఉండారు కదా.